పుస్తకం పేరు వడ్లగింజలు, కథ గుర్రప్పందాలు, రచయిత Sripada Subrahmanya Sastri. గుర్రప్పందాలు. పెరట్లో దడి అవతల మాట వినబడగా అవునా కాదా అని ఒక్క క్షణం పరకాయించి స్థిరపడగా అనుకోనిది కావడం వల్ల వింతపడి సుందరమ్మ వదినా ఏమి తనడిగింది కామేశ్వరి ఆప్యాయంగా పైకి చూస్తూ. అవును వదినా అంది సుందరి బాల్చి నూతిపళ్ళెంలో ఉంచేస్తూ. తానున్ను అలాగే ఆప్యాయనంగా ఆమె కూడా అనుకోనిదిది. కానైతే తల్లేమీ తక్కువ చేయలేదామెకి. బండి గుమ్మంలో ఆగేటప్పటికీ మామ్మే మాతల్లే వచ్చావా అంటూ పొంగిపోతూ వచ్చి పొదువుకొని మెల్లిగా దింపింది. కింద చీడిమీద నుంచోపెట్టి ఎర్ర అక్షింతలు పచ్చ అక్షింతలు దిగతుడిచిపోసింది. కాళ్లమీద చెంబెడు నీళ్లు పోసింది. కౌగిలింతలోనే ఇంటోకి తీసుకువెళ్ళింది. చిక్కి కండైపోయావుగదే చిట్టితల్లి అంటూ మమకారం గుమ్మరించింది. పెరట్లోకి బయలుదేరగా కూడా వచ్చి కాళ్ళు మొగము కడుక్కోవడానికి నాలుగు బాల్చీల నీళ్లున్ను తోడిచ్చింది. అయినా సుందరికేదో లోటుగానే కనిపించింది. కామేశ్వరి పలకరించేటప్పటికి మాత్రం ప్రాణాలు లేచొచ్చాయి. ఇటు కామేశ్వరికిన్ని పెన్నిది దొరికినట్టనిపించింది. దాంతో ఎన్నాళ్లకెన్నాళ్లకి రాజమహేంద్రవరం మర్చిపోయావనుకున్నాను వదినా అంటూ ముందు తన సంబరం కనబరిచి తర్వాతే ప్రీతిగా అడిగిందామె, ఎంతసేపైందొచ్చి అని. వచ్చాను, నూతి దగ్గర మొగం కడుక్కున్నాను, నువ్వు పిలిచావు అంతే. కులాసాగా ఉన్నావా? ఆ ఇలా అంది సుందరి. కాని వదినకు తెలియదింకా అనిన్ని అనుకొని చిరునవ్వు రాగా సిగ్గుపడిపోయిందామె. దీనికి సాయం తల్లి సుబ్బమ్మ అందుకొని, ఏమి నటనే మా తల్లి, సవతి ఆడపడుచు క్షేమం కావలసొచ్చిందా ఈ సింగమ్మకి, సెబాసునే అంటూ కళ్ళు తిప్పుకొని, అన్నం సహించడం లేదని చెప్పావు సుమా అంటూ మూతి బిడాయించుకుంది. అత్తగారేదో అంటున్నట్టు గ్రహించేసింది కామేశ్వరి. కాని స్పష్టంగా వినపడక లాభం లేదని ఆ స్మరణే విడిచిపెట్టేసి, అన్నయ్యగారు కులాసాగా ఉన్నారా వదినా అని అడిగింది మళ్ళీ పైకి చూస్తూ. కులాసాగానే ఉన్నారమ్మా, నేనెక్కి వచ్చిన రైల్లోనే ఆయన చెన్నపట్నం వెళ్లారు, నేనిక్కడ దిగాను, పనిమీద వెళ్ళినట్టున్నారంది కామేశ్వరి. కాని సుందరికా మాట వినపడకుండా, ఆ మాట చెప్పడమెందుకే ఆ నంగనాచితోనూ అంటూ రుంజుకుంది సుబ్బమ్మ కంఠం నొక్కుకొని. మరి అవతల అలికిడి కూడా లేనట్టనిపించింది.
Sample complete. Ready to continue?